కొత్త సృష్టిగా అవ్వడమే ప్రాముఖ్యం. బయటకు కనబడే ఆచారాలకు మనుషులు ఎల్లప్పుడూ ప్రాధాన్యం ఇస్తారు. కానీ వాటి భావాన్ని గ్రహించి అంతరంగములో రూపాంతరం పొందుటకు తగిన విధేయత చూపరు. అత్యున్నతుడైన దేవుడు తన కోసం ఒక జనమును ఏర్పరచుకోవాలని అబ్రహామును పిలిచాడు. దేవునితో చేసిన నిబంధన సూచనగా 99 ఏండ్లు గల అబ్రహాము తన ఇంట్లో ఉన్న పురుషులందరికీ సున్నతి చేయించాడు. అంతేకాక దేవుని నిబంధన వారి శరీరములో నిత్య నిబంధనగా తరతరాలుగా ఉండాలని, వారి మగపిల్లలు 8 దినాల వయసు అవగానే సున్నతి పొందాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆదికాండము 17వ అధ్యాయము 12, 13 వచనాల్లో మనము చూడగలం. ఆ నిబంధనను వారు అక్షరాలా పాటించి దేవుని జనులుగా గుర్తింపు పొందారు. కానీ వాటిని పాటిస్తూనే అన్య దేవుళ్ళను సేవించారు. దేవుడు వారిని శిక్షించినా వారు సున్నతి నిబంధనను విడువలేదు. పెంతెకోస్తు పండుగ తరువాత పరిశుద్ధాత్మతో నింపబడి ఆ శక్తి చేత శిష్యులు పరిచర్య మొదలుపెట్టగా అన్యజనులు అనేకులు యేసును విశ్వసించారు. వారి సున్నతి పొందాలన్న తర్కం శిష్యుల మధ్య ఉండేది. అందుకే క్రొత్త సృష్టిగా అవడమే ముఖ్యము, కానీ సున్నతి పొందడంలో ఏమీ లేదు, పొందకపోవడంలో ఏమీ లేదు. గలతీ 6వ అధ్యాయము 15వ వాక్యములో చూడగలం అని అపోస్తులుడైన పౌలు స్పష్టం చేశాడు. బాహ్యమైన ప్రదర్శన, ఆచారాలు, చిహ్నాల కన్నా అంతరంగములో రూపాంతరం అవసరమని అపోస్తులుడు వ్యక్తం చేశాడు. పరిశుద్ధాత్మ అంతరంగములో తెచ్చే రూపాంతరమే ఒక వ్యక్తిని నూతన సృష్టిగా మారుస్తుంది. పరిశుద్ధాత్మ చేత నడపబడుతున్న ఒక నూతన సృష్టిని గుర్తించగలిగేది ప్రత్యేకమైన ఆచారాలు, అల్లరి కేకల చేత కాదు. యేసు ప్రేమ, వాత్సల్యం, సమాధానం, వినయం, సహనం, శక్తి ఆ వ్యక్తి నుండి అనేకులకు పరిశుద్ధాత్మ నింపుదల ద్వారా ధారాళముగా ప్రవహించినప్పుడే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.